అందరికీ నమస్కారం. మహబూబ్నగర్ మున్సిపల్ కార్పొరేషన్ ఎలక్షన్లో ఈరోజు ముగింపు కార్యక్రమం ముగిసింది. మా 18 మంది అభ్యర్థుల తరపున ప్రచారం ముమ్మరంగా చేసి ఈరోజు 5 గంటలకి ప్రచారాన్ని ముగించాము. మా అభ్యర్థులు గెలిపే ధ్యేయంగా జనసేన పార్టీ తరపు నుంచి ప్రచార కార్యక్రమం జరిగింది. ఈ మున్సిపల్ కార్పొరేషన్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా మా ప్రచారానికి సహకరించిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మా అభ్యర్థులందరూ కూడా ఇంటింటి కార్యక్రమాలకి తిరిగి ప్రజలందరూ కూడా మన్ననలు పొందగలిగారు. ఈరోజు ముగింపు దశలో ముఖ్యంగా ఎవరైతే ఇన్ఛార్జిగా ఉన్న అనిరుద్దీన్ రెడ్డి గారు మాట్లాడటం జరిగింది. మా అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారి గురించి ఏదైతే ఉందో ప్యాకేజీ, తర్వాత నిర్మాతలు, ప్రొడ్యూసర్లు అని మాట్లాడటం జరిగింది. ఆయన కూడా ఒకసారి ఆలోచించాలి. ఏదన్నా మాట అంటే ఆ మాట మీద నిలబడి ఉండేటట్టయితే అనాలి. గతంలో కూడా పవన్ కళ్యాణ్ గారిని విమర్శించి మళ్ళీ ఆ విమర్శ వెనక్కి తీసుకోవడం జరిగింది. మీరు నిర్మాతల గురించి మాట్లాడారు. పవన్ కళ్యాణ్ గారు సినిమాలు తీసినప్పుడు ఏదైనా సరే పొరపాటున ఆ సినిమా ఫ్లాప్ అయితే ఆ నిర్మాతలకు కూడా నష్టం జరగకుండా డబ్బులు తిరిగి ఇచ్చిన సందర్భాలు ఉన్నాయి తప్పితే ఆయన ఎవరికి అన్యాయం చేయలేదు. ఆయన సొంత కష్టార్జితాన్ని తీసుకొచ్చి పేద ప్రజలకు ఇచ్చి కౌలు రైతు భరోసా ఏంటి, పేదల హాస్పిటల్ పాలైతే వాళ్ళకేంటి, అన్ని విధాలుగా కూడా ఆయన సొంత కష్టార్జితాన్ని తీసుకొచ్చి పెట్టాడు తప్పితే ఆయన వేరే విధంగా ఎక్కడ ప్యాకేజీలు తీసుకున్న సందర్భం నీకు తెలుసా? నువ్వు చూసావా? మీ ఊర్లో జరిగిన గ్రామ పంచాయతీ ఎన్నికల్లో రంగారెడ్డిగూడలో నీకు నిర్మాత దొరకక నీ ఊర్లో నువ్వు ఓడిపోయావా? మోడీ గారు నిర్మాతగా ఉన్నవాడు గెలిచారా? దయచేసి మీరు ఆలోచించి సమాధానం చెప్పండి. ఏ ప్రాంతంలోనైనా సరే భారతదేశంలో పుట్టాం, స్వతంత్ర భారతదేశం, ఎవరైనా ఎక్కడైనా సరే మీ ఇటలీ నుంచి వచ్చిన ఆవిడ ఇక్కడ ప్రధానమంత్రి భార్య కావచ్చు, ప్రధానమంత్రి కాబోయే కొడుక్కి తల్లి కావచ్చు, కానీ భారతదేశంలో పుట్టిన వ్యక్తి ఎక్కడైనా సరే పోటీ చేయకూడదా, ఏ ప్రాంతంలో ఎలక్షన్లో నిలబడకూడదా అని చెప్పేసి అనిరుద్దీన్ గారిని నేను ఒక్కసారి మీరు చేసిన విమర్శలకి మనస్సాక్షిగా మీరు ఆలోచించుకోండి అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను.